అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శిరీష, Srivari Hospital, Atmakur. రీసెంట్గా నాకు తెలిసిన వాళ్ళు నాకు ఫోటో పెట్టారనమాట. ఫోటో పెట్టి ఇవి ఏంటివి అని అడిగారు. అది ఫోటో చూస్తే స్కిన్ మీద లీషన్స్ అవి ఉన్నాయి, చిన్న పాప, అది chicken pox. మీ ఇంట్లో మిగతా చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఒకరి నుంచి ఒకరికి ఇది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి వీళ్ళని వేరేగా ఉంచండి, జాగ్రత్త వహించండి అని చెప్పేసి మెడికేషన్స్ అవి చెప్పాను. తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత, టెన్ డేస్ అయిన తర్వాత నేను అడిగాను, ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా అని. అయితే అప్పుడు వాళ్ళు, ఆహా తగ్గిపోయింది, ఈరోజు పదకొండో రోజు, అందుకనే స్నానం చేయించా అన్నారు. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఏంటి ఇప్పటి వరకు స్నానం చేయించలేదా అని అడిగాను. లేదు, పదకొండో రోజు స్నానం చేయించాలి కదా అన్నారు. అది మిత్, అది అపోహ, సరేనా? chicken pox lesions ఏవైతే ఉంటాయో అవి మామూలుగా చిత చితపకుండా ఉండాలన్నమాట. బేసిక్గా రోజు స్నానం చేయాలి. స్నానం చేయడం వల్ల అవి ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి. కాకపోతే గోరువెచ్చని నీటితో బేబీ సోప్ ఏమైనా యూస్ చేసి మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా పై పైన స్నానం చేయాలి. ఈ విధంగా చేసినట్టయితే ఆ chicken pox lesions infect అవ్వకుండా ఉంటాయి. అంతేగాని మాకు వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, స్నానం చేయించకూడదు అని మాత్రం చేయకండి. Thank you.